హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు మోహన్, నేను ASSETMAMA నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మాట్లాడుకునే విషయం ఏంటంటే డబ్బు గురించి. ఫేస్బుక్లో చిన్న కొటేషన్ చూశానండి, దాని గురించి మాట్లాడాలనిపించింది, మాట్లాడుతున్నాను. డబ్బుకి బానిసలా బ్రతికే కంటే పేదరికానికి రాజులా బ్రతకడం చాలా మంచిదట. అంటే డబ్బుకి బానిసలా బ్రతికే కంటే పేదరికానికి రాజులా బ్రతకచ్చటండి. పేదరికం అంటే ఏంటి సార్? ఆల్రెడీ నీ కుటుంబం అనుభవిస్తుంది. ఒక పూట తిని తిండక, బట్టలు కట్టుకొని కట్టుకోక, నీ పిల్లలు, పేదరికంలో ఉన్న పిల్లలు ఆ పూటకి మంచి చదువు చదువుకోలేక, మంచి ఆహారం తినలేక ఉన్నారు. అదే అండి పేదరికం అంటే. అసలు అవకాశాలే లేని వాళ్ళకి. అలాంటి దాన్ని కింగ్లా ఉండాలనుకోవడం బొంగులో ఆలోచన అవుతుంది. అర్థమవుతుందా? డబ్బుకి బానిస అవ్వకూడదు. డబ్బు సంపాదించాలి, డబ్బు మనకి బానిస అవ్వాలి, డబ్బు మన దగ్గరికి రావాలి. ఆ విధమైన ఆలోచన చేయండి. డబ్బుకి మనం రాజు అవ్వాలి, పేదరికానికి రాజు కాదు, డబ్బుకి రాజు అవ్వాలి. డబ్బు లేనోడిని అడుగు, దాని విలువ తెలుస్తుంది. అందుకే డబ్బుకి రెస్పెక్ట్ ఇవ్వండి, డబ్బును సంపాదించండి, డబ్బును సేవ్ చేయండి, గొప్ప జీవితం మన తోడు ఉంటుంది. Thank you.